Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలమందు 2వ తిమోతి పత్రిక 1వ అధ్యాయము 15వ వచనము. ప్రభు ఒనేసిఫోరు ఇంటి వారి యందు కనికరము చూపునుగాక. అతడు రోమాకు వచ్చినప్పుడు నా సంకెళ్లను గూర్చి సిగ్గుపడక శ్రద్ధగా నన్ను వెదకి కనుగొని అనేక పర్యాయములు ఆదరించెను. మరియు అతడు ఎఫెసీలో ఎంతగా ఉపచారము చేసెనో అది నీకు బాగుగా తెలియను అనే మాటలు పౌలు తిమోతికి వ్రాస్తూ ఉన్నాడు. ఎవరి గురించి రాస్తున్నాడు పౌలు? ఒనేసిఫోరు అనే వ్యక్తి గురించి. మంచివాడు, మర్యాద గలవాడు, గొప్ప విశ్వాసి, దేవుని ప్రేమించినట్లే అతడు దేవుని సేవకులను కూడా ప్రేమించే మనసు ఇతనిది అనే మాటలు రాస్తున్నాడు. ఇతడే కాదు, ఇతని ఇంటి వారందరూ అతిథి ప్రియులు, ప్రేమ గలవారు. ఒనేసిఫోరు కుటుంబం గూర్చి పౌలు బైబిల్ గ్రంథంలో చాలా సందర్భాలలో వాడాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమిస్తూ ఎలా ఉంటామో ఒక దేవుని సేవకుని కూడా అంతగా చక్కగా గౌరవించి చూచిన వాడు ఒనేసిఫోరు అని వాక్యమునుంది. ఒకానొక టైములో పౌలు గారు చెరసాలలో ఉన్నారు. చెరసాలలో ఉన్నప్పుడట అతని గురించి వ్రాయబడిన మాట, పౌలు విషయం సిగ్గుపడలేదు. పౌలు చెప్పిన వారందరికీ ఒనేసిఫోరు భిన్నమైన వాడు. మిగతా వారు పౌలుకి సహాయం చేయకుండా ఉండడానికి దారి వెతికేవాళ్ళు. కానీ ఒనేసిఫోరు అయితే సాయం చేద్దామని పౌలు కోసం వెతికేవాడు. ఏ జైల్లో ఉన్నాడు, ఆయన ఎక్కడ ఉన్నాడు, ఆయన ఎలా కలుసుకోవాలి అని వెతికేవాడు. ఆ మాటలు 2వ తిమోతి 1వ అధ్యాయము 17వ వచనంలో అతని గురించి వ్రాయబడి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, సహజంగా ఎక్కడైనా దైవ సేవకులు ఆ సంఘాన్ని బలపరుస్తూ ఉంటారు లేదా ఆదరిస్తూ ఉంటారు. కానీ విశ్వాసి అయిన ఒనేసిఫోరు పౌలును ఆదరించాడు, అనగా సంఘ కాపరిని ఆదరించాడు. అది కూడా ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, అనేక పర్యాయములు ఆదరించాడు. అంటే ఆ సేవకుని ప్రక్కన చేర్చుకొని తోడుగా నీడగా ఉన్నాడు, ఉపచారం చేశాడు. పౌలు ఎఫెసీలో ఉన్నప్పుడు ఎంతగానో ఉపచారం చేశాడు. ఇది పరిచర్య ధర్మం. మార్కు కానీ, లూకా కానీ, ఒనేసిఫోరు కానీ దైవజనులకు ఉపచారం చేసిన వారు. వీరు తప్పక దేవుని నుంచి మంచి ఫలం పొందుతారు. మనం చేసిన ఉపచారమును దేవుడు ఎప్పుడూ కూడా మర్చిపోయేవాడు కాదు. దేవుడు జ్ఞాపకం ఉంచుకుంటాడు. మనం సేవకులకి ఏ ఉపచారం చేస్తున్నామో, ఏలియా ఎలీషా చేతుల మీద నీళ్లు పోసినట్లుగా మోషేకి యెహోషువ చేతి మీద నీళ్లు పోసినట్లుగా, అలాగున పౌలుకి వీళ్ళందరూ కూడా ఒక మార్కు కావచ్చు, ఒక లూకా కావచ్చు, ఒక ఒనేసిఫోరు కావచ్చు. వీళ్ళల్లో ఒనేసిఫోరు చాలా ప్రత్యేకించబడిన వాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ప్రభు వచ్చినప్పుడు ఈ కుటుంబానికి వీరికి గొప్ప ప్రతిఫలం ఇస్తారు అని వ్రాస్తున్నాడు. కనుక దేవుని సేవకులు దేవుని యొక్క పరిచర్య జరిగించుండగా వారికి ఉపచారం చేయడం, అలాగే వారిని ఆదరించడం, కేవలం సంఘ కాపరి సంఘస్థులను ఆదరించడం కాదు. కొన్ని సమయాలలో సంఘ కాపరి కూడా కష్టాలలో ఉంటారు, వేదనలో బాధల్లో ఉంటారు. కనుక సంఘంలో ఉన్న అందరూ ఆదరించలేరు. పౌలు దగ్గర చాలామంది ఉండేవాళ్ళు, వాళ్ళల్లో వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. కొద్దిమంది మాత్రమే ఆ అనుభవం కలిగిన వారు, ఆ అనుభూతి కలిగిన వారు పౌలుని ఆదరించడం, పౌలుని బలపరచడం. ఆ లిస్టులో ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఒనేసిఫోరు ఉన్నాడు. కనుక మనం కూడా ఒనేసిఫోరు యొక్క స్థాయిలోకి మనం వెళ్ళాలి. అలాగున్న దేవుని పరిచర్యలో దేవుని యొక్క సేవకులను గౌరవిస్తూ, అలాగే వారిని ఆదరించు, ఉపచారం చేస్తూ ఉండేవారిగా ఉందాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన మా ప్రభువా, దయగలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి ఈ ఉదయకాలమందు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పౌలు దగ్గర చాలామంది పరిచారకులు ఉన్నారు. కానీ ముఖ్యంగా ఒనేసిఫోర్ పౌలుకి ఉపచారం చేయటం కానీ, అలాగే ఆదరిస్తూ, అంటే ధైర్యం చెప్తూ, పౌలు ఎక్కడ చెరసాల్లో ఉన్నాడా అన్నట్లుగా వెళ్ళి వెదికి అతను కలిసి వచ్చాడు. చాలా రిస్క్ చేస్తున్నాడు వాళ్ళ కాపరి పట్ల. ప్రతి విశ్వాసి కూడా వారి వారి సంఘ కాపరి పట్ల ఒక ఒనేసిఫోర్ లాగా నిలబడగలిగిన కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి కుటుంబము కూడా ఒక ఒనేసిఫోర్ కుటుంబం అయి ఉండాలి. ప్రతి వ్యక్తి కూడా ఒక ఒనేసిఫోర్ అయి ఉండాలి ప్రభువా. అట్టి కృపను ఈ ఉదయకాలం ముందు ఈ మాటలు వింటున్న ప్రతి దేవుని బిడలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైన రిస్కులు, ప్రతి విధమైన ఇరుకులు, ఇబ్బందులన్నీ కూడా మీరు విడిపించండి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించి దీవించి మేలు చేయమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు మీ అందరికీ.